నమస్కారం. ఈరోజు మనం డాక్టర్ keshava reddy గారి Smasanam Dunneru గురించి మాట్లాడుకుందాం. ఇది ఆ, అంటే కొన్ని నవలల్లా నెమ్మదిగా ఆలోచింపజేసే రకం కాదు, చదివిన వెంటనే మనసును కుదిపేస్తుంది. ఒక రకమైన షాక్ ట్రీట్మెంట్ అనమాట. కొన్ని చాలా తీవ్రమైన ప్రశ్నలను మన ముందు ఉంచుతుంది.
నిజమే. అసలు పేదలకు న్యాయమనేది ఉండా? ఈ చట్టాలు ప్రభుత్వాలు ఎవరికోసం పనిచేస్తున్నాయి? ప్రజలను కాపాడటానికా లేక వాళ్ళని తినేయడానికా? ఇలాంటివి.
అవును, ఈ నవలలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలున్నాయి. వాటి ద్వారా అంటే దోపిడీ, ప్రతీకారం, ఆ, సంఘర్షణ వీటిని ఎంత బలంగా చూపించారో చూద్దాం.
ఖచ్చితంగా.
తెల్లవారుతోంది. హరిజనులంతా రచ్చబండ దగ్గరికొస్తారు. అక్కడప్పటికే పెదరెడ్డి మనిషి వెంకటాద్రి బీడీ కాలుస్తూ వేడిచేస్తున్నాడు. వాళ్లను చూడగానే తిట్లుతో మొదలుపెడతాడు.
ఒక పక్క తెల్లారేది గోడ తెలవకుండా నిద్దర్లు చేస్తా ఉంటిర్నంట్రాని అమ్మలా అని. ఆ ఆరంభమే వాళ్ల మధ్య సంబంధమేంటో చెప్పేస్తుంది.
తర్వాత వాళ్ల నాయకుడు కుట్టిగాడు నెమ్మదిగా చెప్తాడు, మూడు నెలలైంది పనిలేక, అగ్రహారం వాళ్ళు పెదరెడ్డి కూడా పని లేదన్నారు అని.
ఇక్కడ చూడండి, ఆ అధికార గర్వం, ఈ నిస్సహాయత ఎంత స్పష్టంగా ఉందో. వెంకటాద్రి ప్రవర్తనలో ఆ అహంకారం.
హరిజనుల పరిస్థితి చూస్తే పాపం, భయం, ఆతృత.
పని దొరకడమనేది పూర్తిగా పెదరెడ్డి దయమీద ఆధారపడి ఉంది. గతంలో అడిగితే పనిబడినప్పుడు పిలుస్తా పోండి అన్నాడని కుట్టిగాడు గుర్తుచేస్తాడు కదా.
అవును, కాని వెంకటాద్రి పెదరెడ్డి పనిస్తున్నాడు అనగానే ఆ మాటకే వాళ్ల ముఖాల్లో కొంచెం వెలుగు. ఏటిగట్టునున్న సుడిగాడు అనే ఐదెకరాల భూమి దున్నాలంటాడు.
ఆ పని తమ పూర్వీకుల సమాధుల్ని తవ్వడమని తెలియగానే అదొక పెద్ద షాక్ వాళ్ళకి. దానికి తోడు వెంకటాద్రి చాలా వ్యంగ్యంగా మాట్లాడతాడు.
ఏమంటాడు?
మీ తాతలు ముత్తాతలు అడుగున పడి ఉన్నారుగదా, ఇంక వేరే ఎరువులు దేనికి అని. అదసలు వాళ్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టు. సరిగ్గా ఇక్కడే కథ అనుకోని మలుపు తీసుకుంటుంది. వీరభద్రుడు ఆ గుంపు వెనుకుంటాడు కదా, అతను ఏటి గెడ్డనుండే సుడుగాడు పొరంబోకు భూవి గదజావి, దాన్ని పెదరెడ్డి ఏమిటికి దున్నాలా అని అడుగుతాడు.
అది మామూలు ప్రశ్న కాదసలు. అది వ్యవస్థనే అధికారాన్ని సవారు చేయడం. ఆ కాలంలో అది చాలా ధైర్యం.
నిజమే. ఆ ప్రశ్నకు వెంకటాద్రి ఉలిక్కిపడతాడు. ఎవడ్రా అది అని చూసి వీరభద్రుడిని గుర్తుపట్టి, ఓ నువ్వా రంపాలోడా, నీ బుద్ధి పోనీయవుగదరా, తక్కువ జాతి నాకొడకా అని కులం పేరుతో తిడతాడు. అక్కడ వాతావరణం వేడెక్కిపోతుంది. కాని ఇంకా బాధాకరమైన విషయమేంటంటే, మిగిలిన హరిజనులు, ముఖ్యంగా వాళ్ల నాయకుడు కుట్టిగాడు, వాళ్ళు భయపడిపోయి వీరభద్రుడినే తప్పుబడతారు.
ఏంటది? అయ్యో!
అవును.
కూలి అడగొద్దు, పనిచేద్దాం పదండి అంటారు. అంటే ప్రశ్నించే గొంతుకను తమవాళ్లే నొక్కేయడం. వ్యవస్థ అంటే ఎంత భయముందో చూపిస్తోంది.
సరే, వాళ్ళు తర్వాత బలవంతంగా ఆ శ్మశానాన్ని దున్నుతారు. ఆ తర్వాత కథలో ఒక ఆసక్తికరమైన విషయం జరుగుతుంది కదా, ప్రకృతి గురించి రచయిత రాస్తారు.
ఆ అది చాలా ముఖ్యమైన పాయింట్. మనుషులు నాశనం చేస్తే ప్రకృతి దాన్ని మళ్లీ సరిదిద్దుకుంటుంది అన్నట్లుగా.
పాపం ఆ మొక్కలు గడ్డి అంతా ఎండిపోతాయి. తర్వాత పెద్ద వర్షం, శ్మశానమంతా అడుసుమయమైపోతుంది.
ఎండిన గడ్డి, మొక్కలు నీళ్లపై తేల్తూ.
వర్షాలు ఆగి చలికాలం గడిచాక మళ్లీ నెమ్మదిగా ఆ శ్మశానంలో జీవం వస్తుంది. వెంపలి చెట్ల విత్తనాలు మొలుస్తాయి, గడ్డి పెరుగుతుంది. వసంతం వచ్చేసరికి ఆ వెంపలి చెట్లకు తెలుపు పసుపు పూలు, గడ్డికి ఊదా ఎరుపు పూలు.
భలే ఉంటుంది ఆ వర్ణన. సీతాకోకచిలుకలు, మిడతలు, తుమ్మెదలు, పక్షులు, శ్మశానం రంగురంగుల పూలతో జీవంతో కలకలాడుతోంది.
అవును.
పైకి చూస్తే ఇది మామూలే అనిపిస్తుంది. ప్రకృతి చక్రం, జీవం పోసుకోవడం. కాని దీని వెనుక లోతైన అర్థముంది. తరతరాలుగా శవాలను పూడ్చిన నేల, బలవంతంగా దున్నిన భూమి ఇప్పుడు ఇలా రంగులతో నిండటం. ఇది బహుశా ఆ తర్వాత జరగబోయే ప్రతీకారానికి ముందు వచ్చే నిశ్శబ్దమేమో.
లేదా ఆ భూమి కూడా స్పందిస్తోందనే సంకేతమా?
ఏమో, ఆ అందం ఒక భ్రమలా అనిపిస్తోంది నాకు.
సరే, ఇక కథ ఆరు నెలలు ముందుకు వెళ్తుంది. శ్మశానంలో దొరికిన బంగారు కాసులు మాయం.
అటు మాలపల్లిలో వీరభద్రుడు కుటుంబం హత్య.
ఈ రెండు కేసులు కలిపి కోర్టులో విచారణ జరుగుతోంది. ఊళ్ళో దీని గురించే చర్చ.
కొందరేమో ఈసారి గవర్నమెంటే కేసు పెట్టింది కదా, పెదరెడ్డికి శిక్ష పడుతుంది అంటారు.
కుటుంబాన్ని చంపినవాడిని వదులుతారా అని ఆశ. కాని మరికొందరు
వాళ్ల వాదన వేరు. మన పెదరెడ్డికివి కొత్త, డబ్బు సంచులు విప్పితే కేసు గాల్లో కలిసిపోద్ది అని వాళ్ల ధీమా.
ఈ మాటలు చాలా ముఖ్యం కదా. నవల మొదట్లో మనం అనుకున్న ప్రశ్నలే మళ్లీ వస్తున్నాయి.
అవును, డబ్బున్నోడికి ఒక న్యాయం, పేదోడికి ఒక న్యాయమా? చట్టం అందరికీ సమానమేనా? ఆ ప్రజల మాటల్లో ఆశ, అనుమానం, నిరాశ అన్నీ కనిపిస్తాయి. వ్యవస్థపై నమ్మకం ఎంత బలహీనంగా ఉందో తెలుస్తుంది.
చివరికి కార్తీకమాసం చివర్లో తీర్పొస్తుంది. ఆ ముప్పై మంది హరిజనులకు, వెంకటాద్రికి, వ్యాసదేవకు పదేళ్లు కఠిన శిక్ష.
కాని పెద్దరెడ్డి నిర్దోషి.
పెదరెడ్డి బంగారం కేసులో, మాలపల్లి దహనం కేసులో, హత్య కేసులో ఎక్కడా అతని పాత్ర లేదని తీర్పు. నిర్దోషిగా విడుదల.
అన్యాయం కదా.
తీర్పు వచ్చిన మరుసట్రోజే పెదరెడ్డి ఊరి చివర ఈశ్వరాలయంలో పెద్ద అభిషేకం చేయిస్తాడు, వైభవంగా. అంతేకాదు, గర్భగుడి ముందు మూడు కొత్త శూలాలు స్థాపిస్తాడు. ఏటా ఇలాగే చేస్తానని, మూడు శూలాలు నాటుతానని మొక్కుకుంటాడు.
అప్పటికే అక్కడ పదేళ్లలో నాటిన ముప్పై శూలాలున్నాయి కదా, నందికి అటూ ఇటూ, వాటికి నల్లగాజులు, నిమ్మకాయలు వేలాడుతూ.
అవును, ఆ గుడి పరిసరాల వర్ణన కూడా గమనించాలి.
పాత రాతి కట్టడం, ఎత్తైన గోడలు, బయట పెద్ద మద్ది చెట్టు, దానిపై కబోదిపిట్టలు, చుట్టూ దట్టమైన వెదురుపొదలు, ఒక కోటలాగా.
అది కేవలం మొక్కుబడి కాదు. ఆ శూలాలు పెదరెడ్డి అహంకారానికి, అధికారానికి, న్యాయవ్యవస్థను కూడా శాసించగలననే ధీమాకు ప్రతీకలు. ఏటా మూడు శూలాలు నాటడమంటే తన అధికారాన్ని ప్రశ్నించిన వాళ్లకి, లొంగిపోయిన వాళ్లకి అందరికీ తన శక్తిని గుర్తుచేయడమనమాట. నేను శిక్షించగలను అని.
ఆ గుడి, ఆ శూలాలు అతని విజయానికి, అణచివేతకు చిహ్నాలుగా మార్చుకున్నాడు.
సరిగ్గా చెప్పారు.
పదకొండో ఏడు మళ్లీ వార్షికోత్సవం. ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. హరిజనులను బలవంతంగా పనులకు పిలుస్తారు. సున్నాలు, పందిళ్ళు, తోరణాలు, ముగ్గులు అన్నీ. తెల్లవారుజామున పెదరెడ్డి కుటుంబం, బంధువులు పట్టుబట్టలు, నగలు వేసుకుని మేళతాళాలతో ఊరేగింపుగా గుడికి బయల్దేరతారు.
ఆ ఊరేగింపు అగ్రహారం వీధుల్లో వెళుతుంటే కొందరు రైతులు తలుపులు మూసుకుంటారు, కొందరు ఉమ్మి వేస్తారు.
అవును, కాని హరిజనవాళ్ల ప్రజలు మాత్రం రోడ్డు పక్కన నిలబడి చూస్తారు, నిస్సహాయంగా, భయంతో కూడిన ఆరాధనతో. ఆ తేడా స్పష్టంగా కనిపిస్తుంది. పెదరెడ్డి రాజసం, వీరి దీనత్వం.
ఈ దృశ్యం సమాజంలోని చీలికను, ఆ అసంతృప్తిని చాలా బలంగా చూపిస్తోంది. అగ్రహారం వాళ్ల నిరసన నిశ్శబ్దంగా ఉన్నా అది నిరసనే. హరిజనుల స్పందన ఇంకా సంక్లిష్టం. నిస్సహాయత, భయం, తరతరాల లొంగుబాటు, అధికారమంటే ఏడో పెద్ద శక్తి అనే భావన అన్నీ వాళ్ల చూపుల్లో కనిపిస్తాయి. ఇది కేవలం పెదరెడ్డి ఊరేగింపు కాదు, అది వ్యవస్థీకృత అణచివేత ఊరేగింపు.
ఊరేగింపు గుడిదగ్గర ఆగగానే పూజారి లోపలికెళ్ళి కొంచెం సేపటికి కంగారుగా చెమటలతో బయటకొచ్చి పెదరెడ్డితో అంటాడు, శూలాలు కనబడటం లేదన్నా అని.
పాత ముప్పై, కొత్త మూడు, మొత్తం మాయం.
పెదరెడ్డికి నమ్మకం కలగదు. శూలాల్నెవడెత్తికిపోతాడయ్యా, అవేం బంగారం కాదు, వెండి కాదు, ఇనుపవి, ఎవడిగ్గావాలా అని తేలిగ్గా తీసుకుని దొంగను పట్టుకు రమ్మని కొడుకును పంపిస్తాడు.
ఇక్కడి వ్యంగ్యం చూడండి. అతని దృష్టిలో అవి కేవలం ఇనుప వస్తువులు. అవే తన పతనానికి కారణమవుతాయని ఊహించలేకపోయాడు. ఎవరు తీసుకెళ్తారని అహంకారంతో అడుగుతున్నాడు. కాని సమాధానం అతని ముందే రాబోతోంది. అహంకారం కళ్ళు కప్పేసింది.
సరిగ్గా అప్పుడే నాటకీయంగా గుడిగేటు పెద్ద శబ్దంతో మూసుకుంటుంది. వెనుక వెదురు పొదల్లోంచి పెద్ద చప్పుడు, గాలి వీచినట్టు, కర్రలు విరిగినట్టు.
ఎవరొస్తున్నారు?
గర్భగుడి వెనుక నుంచి మొదట వ్యాసదేవ, పదేళ్ల క్రితం వచ్చిన పరదేశి. అతని పక్కనే వెంకటాద్రి, ఒకప్పటి నమ్మిన బంటు.
వాళ్ల వెనుక
పదేళ్ల శిక్ష అనుభవించి వచ్చిన ఆ ముప్పై మంది హరిజనులు. అందరి కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. చేతుల్లో అవే శూలాలు, పదును పెట్టి మెరుగుపెట్టినవి, దివిటీల వెలుగులో మెరుస్తున్నాయి.
ఆ తిరుగుబాటు కూటమి చూడండి. ఒక బయటి వ్యక్తి, మోసపోయిన అనుచరుడు, అన్యాయానికి గురైన సమూహం అందరూ కలిశారు. ఇంకా ముఖ్యంగా వాళ్ళు ఆయుధాలుగా ఎంచుకున్నది అవే శూలాలను.
అణచివేతకు, పెదిరెడ్డి అధికారానికి చిహ్నాలైన వాటిని. ఇది చాలా శక్తివంతమైన ప్రతీక. అణచివేత సాధనాలే విముక్తి ఆయుధాలుగా మారాయి.
ఊహించలేని వేగంతో, క్రూరత్వంతో దాడి. మెరుపులా దూసుకొస్తారు. పెదరెడ్డి ఏదో అనబోయేలోపే ఒక శూలం గుండెల్లోకి, ఇంకోటి వీపులోకి కుప్పకూలిపోతాడు.
తర్వాత?
తరువాత ఆ శూలాలు నవలలో చెప్పినట్టు ప్రతీకార వాంఛయే జీవనాడిగా బ్రతికిన నాగుబాముల కోరలవలే మిగిలిన వాళ్లపై విరుచుకుపడతాయి. రొమ్ములు, కడుపులు చీల్చేస్తాయి.
సూర్యోదయం అయ్యేసరికి అంతా ముగుస్తుంది ఆ ధర్మయుద్ధం.
చివరి దృశ్యం చాలా భయంకరంగా ఉంటుంది. నేలమీద మండుతున్న దివిటీలు, గోడల మీద, పందిరికొయ్యల మీద రక్తం, శవాల పట్టుబట్టల్ని తడుపుతూ ఆ శూలాలు తీసిన గుంతల్లోకి ఇంకుతున్న నెత్తురు.
అదే సమయంలో పైనున్న మద్ది చెట్టు మీద నుంచి కబోదిపెట్టెలు స్వేచ్ఛగా ఎగురుతున్నాయి. గుడిపైన, వెదురు పొదలపైన తిరుగుతున్నాయి, విముక్తి పొందినట్టుగా.
చూశారుగదా, ఈ భాగం ఒక పూర్తి వృత్తంలాంటిది. భూమికోసం మొదలైన చిన్న గొడవ, అన్యాయం, అణిచివేత, విఫలమైన న్యాయవ్యవస్థ, చివరికి అధికార చిహ్నాలే ప్రతీకార ఆయుధాలుగా మారి హింసాత్మక ముగింపు.
వ్యవస్థ సరిగా లేనప్పుడు, న్యాయం దొరకనప్పుడు, దోపిడీ ఎక్కువైనప్పుడు ప్రజలు ఎంత తీవ్రంగా స్పందిస్తారో ఇది చూపిస్తోంది. ఇందులో అత్యంత శక్తివంతమైన వ్యంగ్యం అదే. పెదరెడ్డి తన గొప్పతనానికి, బలానికి ప్రతీకలుగా భావించిన శూలాలే ప్రతీకార ఆయుధాలయ్యాయి. అధికారం యొక్క చిహ్నాలే దాని పతనానికి కారణమయ్యాయి.
ముగించే ముందు శ్రోతలకి ఒక ఆలోచన. ఈ కథనం చివరి హింసను ధర్మయుద్ధమంటుంది. జరిగిన దోపిడీ, హత్యలు, అన్యాయమైన తీర్పు, ఆ తర్వాత జరిగిన ఈ భయంకరమైన ప్రతీకారం, వీటన్నిటిని చూస్తే ఇలాంటి పరిస్థితుల్లో అసలు న్యాయం అంటే ఏమిటి?